మహారాష్ట్రలోని రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలతో పాటు నాందేడ్ లోక్సభకు జరిగిన ఉప ఎన్నిక ఫలితాలు అయితే వెలువడడం ప్రారంభమయ్యాయి. ముందుగా పోస్టల్ బ్యాలెట్లను అధికారులు లెక్కిస్తున్నారు. తొమ్మిది గంటల నుంచి ఈవీఎంలను లెక్కించడం మొదలు పెడతారు. రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అరవై ఒకటి పాయింట్ ఒక శాతం పోలింగ్ నమోదు కాగా తాజా ఎన్నికల్లో అరవై ఆరు పాయింట్ సున్నా ఐదు శాతం పోలింగ్ నమోదైంది. ఈ స్థాయిలో పోలింగ్ నమోదు కావడం మూడు దశాబ్దాల్లో ఇదే తొలిసారి కావడం విశేషం. గతంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మహారాష్ట్రలో అత్యధికంగా డెబ్బై ఒకటి పాయింట్ ఏడు శాతం పోలింగ్ నమోదైంది. శనివారం ఉదయం ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు ప్రారంభమవగా తొమ్మిది గంటల నుంచి ఫలితాల సరళి తెలిసే అవకాశం ఉంది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒకరు చొప్పున రెండు వందల ఎనభై ఎనిమిది అబ్జర్వర్లతో పర్యవేక్షణ కొనసాగుతుంది. నాందేడ్ లోక్సభ లెక్కింపును ప్రత్యేకంగా ఇద్దరు అబ్జర్వర్లతో పర్యవేక్షిస్తున్నారు. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు కోసం పదిహేడు వందల ముప్పై రెండు టేబుళ్లు, ఎలక్ట్రానిక్ పోస్టల్ బ్యాలెట్ల కోసం ఐదు వందల తొంభై రెండు టేబుళ్లు ఏర్పాటు చేసినట్లు అధికారులు పేర్కొన్నారు. మహారాష్ట్రలో విజయంపై మహాయుతి, మహావికాస్ అఘాడి కూటములు ధీమాగా ఉన్నాయి. ఈ నెల ఇరవై ఆరుతో మహారాష్ట్ర అసెంబ్లీ గడువు ముగియనున్న నేపథ్యంలో గెలిచిన కూటమి డెబ్బై రెండు గంటల్లోగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి ఉంది. మరోవైపు జార్ఖండ్ శాసనసభ ఎన్నికల ఫలితాలపై దేశవ్యాప్తంగా ఉత్కంఠ నెలకొన్న వేళ ఇంకొన్ని గంటల్లో తెరపడనుంది. శనివారం ఉదయం ఎనిమిది గంటలకు ఓట్ల లెక్కింపు ప్రక్రియ మొదలైంది. జార్ఖండ్లో అధికార జార్ఖండ్ ముక్తి మోర్చా, కాంగ్రెస్ కూటమి, ప్రతిపక్ష ఎన్డీఏల భవితవ్యం తేలనుంది. జార్ఖండ్లో మొత్తం ఎనభై ఒక్క స్థానాలకు గాను మ్యాజిక్ ఫిగర్ నలభై ఒకటిగా ఉంది. జార్ఖండ్లో ఎన్డీఏ, ఇండియా కూటముల మధ్య ప్రధాన పోరు. జార్ఖండ్లో రెండు విడతల్లో పోలింగ్ జరగగా తొలి విడతలో నలభై మూడు, రెండో విడతలో ముప్పై ఎనిమిది స్థానాలకు ఎన్నికలు నిర్వహించారు.